Hare Krishna teacher.
Hare Krishna పిల్లలు, మనం ఈరోజు ఏం చెప్పుకుంటాం?
సంయుక్తాక్షరాలు.
సంయుక్తాక్షరాలు చెప్పుకుందాం, ఓకేనా? అయితే ఈ సంయుక్తాక్షరాల కోసం మనం కొన్ని పువ్వులు తయారు చేసాం. ఏం పువ్వులు అవి? సంయుక్తాక్షరాల పువ్వులు.
సంయుక్తాక్షరాల పువ్వులు.
చూడండి, ఇక్కడ ఒక పూల కుండి కనిపిస్తుంది కదా. ఈ కుండీలో మొక్క ఉంది, మొక్క నిండా పువ్వులు ఉన్నాయి కదా. అయితే ఈ పువ్వులన్నిటి మీద ఏంటో ఉన్నాయి, ఏంటవన్నీ?
సంయుక్తాక్షరాలు.
వెరీ గుడ్, సంయుక్తాక్షరాలు ఉన్నాయా ఈ పువ్వుల మీద? ఇప్పుడు మనం ఒక ఆట ఆడుకుందాం, అలాగేనా? అయితే ఇక్కడ ఒక చక్రం కనిపిస్తుంది చూడండి. ఈ చక్రాన్ని మీరు ఇలాగా తిప్పుతారు. తిప్పినప్పుడు ఏ అక్షరం తిన్నగా, ఏ పువ్వు తిన్నగా ఆ యారో మార్క్ వచ్చిందో ఆ అక్షరం మీరు చదవాలి. ఆ పువ్వు ఓపెన్ చేస్తే లోపల పదాలు కూడా ఉంటాయి. ఏముంటాయి?
పదాలు.
పదాలు. అయితే మీరు చక్రం తిప్పేసి ఆ పువ్వు ఓపెన్ చేసి పదాలు చెప్పాలి. అయితే ఈ ఆట పేరు ఏం పేరు?
చక్రం తిప్పు పదాలు చదువు.
చక్రం తిప్పు పదాలు చెప్పు.
పదాలు చదువు.
ఓకేనా? ఆడదామా? అయితే ఫస్ట్ ఎవరు తిప్పుతారు? తిప్పు చాందిని.
రా కింద తావత్తు. అర్థం వ్యర్థం.
వెరీ గుడ్, అర్థం వ్యర్థం. నువ్వు తిప్పు అస్మిత. వెరీ గుడ్, చెప్పు.
నా కింద యావత్తు. కన్య మన్యం.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టాలి. నువ్వు తిప్పమ్మా రసజ్ఞ. ఎటువైపు రాలేదు చూసారా? పువ్వు ఏది రాకపోయినప్పుడు ఇప్పుడు నేను ఏది అడిగితే అదే రసజ్ఞ చెప్పాలి, ఓకేనా? రసజ్ఞ ఇది చెప్పు, ఏంటది చదువు?
సా కింద తావత్తు.
Very good,
పుస్తకం మస్తకం.
వెరీ గుడ్, క్లోజ్ చేసి. బాగున్నాయి పువ్వులు. గగన్ తిప్పు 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 తిప్పు.
నా కింద
చూడు ఏంటుంది తిన్నగా చదువు.
రా కింద గావత్తు.
ఓపెన్ చేయి పువ్వు.
వర్గం దుర్గం.
వెరీ గుడ్, క్లోజ్ చేసి. తనుజ చెప్పు. చెప్పు. రా కింద
కావద్దు. మర్కటం కర్కటి.
వెరీ గుడ్, క్లోజ్ చేయి. మళ్ళీ చాందిని.
చెప్పు.
తా కింద నావత్తు. ప్రయత్నం, యత్నం.
ప్రయత్నం, యత్నం. అస్మిత, కమాన్ ఫాస్ట్. రాలేదా? అయితే ఇప్పుడు నేను అడుగుతాను, చెప్పు. ఇది చెప్పు.
పా కింద తావత్తు. క్లుప్తం, లుప్తం.
వెరీ గుడ్, క్లోజ్ చేసి. రసజ్ఞ. వెరీ గుడ్ రసజ్ఞ, తిన్నగా వెళ్ళిందిరా. ఏంటిది చెప్పు.
కా కింద తావత్తు. రక్తం, నక్తం.
Very good. అయితే ఇంతసేపు మనం చక్రం తిప్పయి పదాలు చెప్పేయి ఆడాం కదా. ఇప్పుడు అస్మిత ఈ పదాలన్నీ సంయుక్తాక్షర పదాలు టకటక చెప్తుందట, విందామా? చెప్పు అస్మిత.
నా కింద యావత్తు. మన్యం, కన్య. సా కింద రావత్తు. శ్రీధర్, శ్రీకరం. రా కింద పావత్తు. తీర్పు, ఓర్పు. తా కింద సావత్తు. ఉత్సవం, సంవత్సరం. రా కింద గావత్తు. దుర్గం, వర్గం. తా కింద నావత్తు. ప్రయత్నం, యత్నం.
Very good.
కా కింద తావత్తు. రక్తం, నక్తం. రా కింద నవత్తు. కర్ణభేరి, కర్ణ. పా కింద లావత్తు. విప్లవం, ప్లవంగా. సా కింద తావత్తు. పుస్తకం, మస్తకం. తా కింద యావత్తు. సత్యం, ముత్యం. పా కింద తావత్తు. లుప్తం, క్లుప్తం.
Very good.
సా కింద యావత్తు. లాస్యం, దాస్యం, సస్యం. రా కింద కావత్తు. మర్కటం, కర్కటి. రా కింద తావత్తు. వ్యర్థం, అర్థం.
Very good.